ఆయన.
ఆ తణుకులో రాజేష్ నాథ్ అఘోరి అయితే విన్నాను.
అది కాదు, అది కాదు, శ్రీధర్ స్వామి అని చెప్పి ఇదే అమీర్పేటలో ఇక్కడ ఉండేవాళ్ళు. ఆయన అక్కడికి పోయి తన ఆశ్రమాన్ని తాను నిర్మించుకొని తన బతికేదో తాను సింపుల్గా సైలెన్స్గా బతుకుతున్నాడు. ఓకే. ఆ తర్వాత ఒక ట్రాన్స్జెండర్, ఆ తర్వాత కృష్ణకుమారి గారని ఒక లేడీ, ఆమె కూడా ఉన్నారు.
అవును.
వీళ్ళు నలుగురు అనమాట. అంటే యాంకరు, వీళ్ళు నలుగురు డిబేట్ అనమాట. అప్పుడు ఆ ట్రాన్స్జెండర్ మాట్లాడే మాటలు ఎంత అసహ్యంగా ఉన్నాయంటే అంత అసహ్యంగా ఉన్నాయి. కృష్ణకుమారి గారు మాట్లాడే మాటలు కూడా అంతే అసహ్యంగా ఉన్నాయి. స్వామీజీ మాత్రం సభ్యత సంస్కారాలు మర్చిపోలేదు, చాలా అద్భుతంగా మాట్లాడారు. అందరినీ కూడా జూమిన్లో చాలా జూమ్ చేసి చూపించండి, అప్పుడు కానీ నేను కరెక్ట్గా మాట్లాడను, చాలా ఖచ్చితంగా మాట్లాడాను. వాళ్ళు మాట్లాడిన సబ్జెక్ట్ కూడా కరెక్ట్గా మాట్లాడాను. నా గురించి నేను చెప్పుకోవడం కోసం నేను మాట్లాడట్లేదండి, నా స్టైల్ ఆఫ్ లైఫ్ గురించి నేను మాట్లాడుతున్నాను. అప్పుడు ఈ ట్రాన్స్జెండరు ఆమె పీరియడ్స్ వస్తుందని అంటుంది, చూపిస్తుందా అని అంటే ఆమె చూపించిందే అనుకో, చేత్తో తడిమి చూసుకుంటావా అన్న. అంతటి రాక్ నేను.
అంటే వినడానికి నాకు కూడా కొంచెం చండాలంగా ఉందిలేండి.
తప్పులేదు, ఆమె ఆ మాట అనింది కదా, మరి నాకెంత ఇరిటేటింగ్గా ఉంటుంది.
ఎందుకంటే చండాలంగానే ఉంది.
అయితే తడిమి చూసుకుంటావా, ఆమె చూపించడానికి సిద్ధంగా ఉందంట అన్నాను. అప్పటికి నాకు ఈ లేడీ నాగసాధు గురించి నాకు తెలియదు. నాకు తెలిసిందల్లా ఏంటి, ముత్యాలమ్మ గుడి దగ్గర తనకు చేతనైన పూజ చేసుకుని, అమ్మ నీ గుడి మళ్ళీ నిర్మించబడుతుంది, మేమందరూ చేస్తాం అని చెప్పేసి వెళ్ళిపోయింది అంతే. ఆ తర్వాత ఈ ఛానల్స్ అన్నీ కూడా టాపిక్ డైవర్షన్లో ఆమె వెనకాల పరుగులు తీసింది. మనిషి అన్న వాళ్ళకి జనరల్గా ఎవరికైనా సరే, మీరైనా సరే నేనైనా సరే, హ్యూమన్ యాటిట్యూడ్ గురించి మాట్లాడుతున్నా. ఒక కెమెరా ముందర నిలబడి మనం కొంత విస్ఫోటనాత్మకంగా ఎక్స్పోజ్ అవుతున్నాము, ప్రజల్లో కొంత గుర్తింపు వస్తుంది అంటే కెమెరా పిచ్చి, పబ్లిసిటీ పిచ్చి మనిషిలో ఉంటుందండి, ఎవరికైనా ఉంటుంది, it is కామన్.
ఎవరికైనా ఉంటుంది. ఎవరికైనా ఉంటుంది. అవును.
కానీ అందులో విజ్ఞత మర్చిపోయి జీవిస్తే, ఆ విజ్ఞతకు మర్చిపోయి జీవించడం కారణంగా ఈ లేడీ నాగసాధు అఘోరి ఎక్కడికి పోయినా సంచలనాలు సృష్టించడం ద్వారా తనకు తాను తన ముద్రని ప్రింట్ చేసింది.
ఫేమ్ కోసం.
అవును, ఫేమ్ కోసమే. మరి అదే ఫేమ్ తోటి మాట్లాడితే నేను ఆత్మార్పణ చేస్తా, నేను కృష్ణాలు పోసుకుని తగలబెట్టుకుంటా, పెట్రోల్ పోసుకుని తగలబెట్టుకుంటా అని ఎన్నో ఛానల్స్ ముందర చెప్పిన మాట వాస్తవమే. For your kind information. ఇదే ముత్యాలమ్మ గుడి దగ్గర కూడా పెట్రోల్ పోసుకుని తగలబెట్టుకుంటాను అంటే really I felt very bad. ఆమె చేసింది మంచి పనే, ఆమె ఎందుకు కాల్చుకుని చచ్చిపోవాలి అని చెప్పి ఆమెని కన్విన్స్ చేసైనా కానీ బతికిద్దామనే ఉద్దేశంతో నేను కూడా ముత్యాలమ్మ గుడి దగ్గరికి ఆమె చనిపోతాను, కాల్చుకుని చనిపోతాను అన్న రోజు పరుగులు తీశానండి. Got my point? నాకు ఆ స్పీడ్లో పోయేటువంటి క్రమంలో నా కాన్సన్ట్రేషన్ అంతా కూడా అదే సబ్జెక్ట్ మీద ఉంది. మధ్యలో ఉన్న బండ్లు వగైరాలు నాకు గుర్తులేదు. ఓవర్ స్పీడ్లో ఇదే స్కూటీతో గుద్దుకుని కింద పడిపోయా, ఒళ్ళంతా గాయాలు. అయినా కానీ నేను బాధపడలే. ఎందుకని బాధపడలేదంటే ఈమెని లైఫ్ కాపాడాలి అన్న ఉద్దేశం. అది కూడా ఒక రకమైన పెచ్చ. ఏ ఎవరు ఎట్టబోతే నాకేందని బతికితే నేను ఎందుకండి అఘోరిగా కావాలి? Have you got my point? ఇప్పుడు మీరు ఇంకా ఏమడగాలో అది అడగండి.
లేడీ అఘోరి మీద మీకున్నటువంటి అభిప్రాయం ఏంటి అసలు?
లేడీ అఘోరి,
టోటల్గా ఇప్పుడు ఈ ఎంటైర్ ఇప్పుడు ఈ దాదాపుగా 9-10 నెలల నుంచి అతను చేసే వికృత క్రీడలు మనం అందరం చూసాం. ఇవన్నీ గమనించినటువంటి ముత్యాలమ్మ టెంపుల్ ఆ సిచ్యువేషన్ వేరు, ఆఫ్టర్ that ఆ సిచ్యువేషన్ చూసిన తర్వాత ఈ 10 నెలల కాలంలో అతను చేసినటువంటి వికృత క్రీడలు బట్టి ఈ మొత్తం గమనించినటువంటి మీరు ఒక అఘోరాగా మీరేం డిక్లరేషన్ ఇస్తారు అతని గురించి?
ఎస్, డిక్లరేషన్ కాదు, క్లారిటీ ఇస్తాను.
క్లారిటీ.
ఆమె ఇలాగా ఎక్కడెక్కడి నుంచో పాక్కుంటూ వైజాగ్ దాకా చేరింది. అక్కడ హిమాలయన్ యోగి ప్రభాకర్ జీ అని చెప్పి ఒక ఆయన ఉన్నాడు. ఆయన ఏమంత ఫేమ్ ఉండేవాడు కూడా కాదు. ఆయన దగ్గరికి వెళ్ళింది. కెమెరా సమక్షంలోనే ఆయన కాళ్ళు పట్టుకుంది, గురువుగారు గురువుగారు అంటూ ఈమె కూడా ఆయనకి కొంత సేవ చేసినట్టుగా సేవ చేసింది. ఆ తర్వాత ఆయన హిమాలయన్ యోగులు అంటే ఇలా ఉంటారు అని చెప్పి ఆయనకు తోచిన విధంగా చిలువలు పలువలు చెప్పుకుంటూ కొండ చిలువలు చేసి జనాల మీదకి వదిలినాడు. ఓకే, అది వేరే సబ్జెక్ట్. అంటే ఒక్కొక్క సబ్జెక్ట్ గురించి మాట్లాడుతున్నాం. ఆ తర్వాత రాజేష్ నాథ్ అఘోరి ఆయన దగ్గరికి పోయింది. అక్కడ కూడా సేమ్ తంతు అన్నీ జరిగినాయి, పాద పూజలు అన్నీ జరిగినాయి.
సేమ్ దాంతో పాదాలకి చేశాడు, పాద పూజలు అన్నీ చేశాడు.
ఆ తర్వాత మళ్ళీ ఈ మంగళగిరి ఈ చుట్టుపక్కల ప్రాంతానికి వచ్చింది. అట్ the same time సరే మామూలే పెట్రోలు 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 అది కాదు, పెట్రోల్ పోసుకుని నేను తగలబడతా ఆత్మార్పణ చేస్తా అని చెప్పి మంగళగిరిలో ఒకానొక సెన్సేషన్ సృష్టించబోతే ఇదే రాజేష్నాథ్ అఘోరికి శిష్యురాలు, ఇప్పుడు మనం అనుకుంటున్నటువంటి ఆమె పేరు వర్షిణి, ఆయన తాలూకు శిష్యురాలు.
మళ్ళీ ఆయన మీదే లేనిపోయిన ఆరోపణలు, పెట్రోల్ పోసుకోవటం. వర్షిణి. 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 అవును.
రాజేష్నాథ్కి ఫస్ట్ శిష్యురాలండి, ఆ తర్వాతే ఈమెకు శిష్యురాలైంది.
హ్మ్. హ్మ్.
ఆమె చేసిన ఆరోపణ ఏమిటి?
హ్మ్.
రాజేష్నాథ్ అఘోరి ఒక స్త్రీలోలుడు, నన్ను లైంగికంగా వేధించాడు అని చెప్పంటే, అదే విషయంలో ఇదే లేడీ నాగసాధు అఘోరి ఏమనింది అనేక ఇంటర్వ్యూల్లో?
హ్మ్.
నేను సనాతన ధర్మం కోసం నిలబడతాను, స్త్రీలను ఎవరైతే లైంగికంగా వేధిస్తారో వాళ్ళ అంగాన్ని కట్ చేస్తానో, గోవధ ఎవరైతే చేస్తారో వాళ్ళని సంహరిస్తానో అని చెప్పి అనేకమైనటువంటి ఇంటర్వ్యూల్లో అనేకమైనటువంటి స్పీచెస్ చెప్పింది.
హ్మ్. హ్మ్.
అలాంటి ఆ పరిస్థితుల్లో అక్కడ ఒక సంచలనం జరగబోతే అప్పుడు ఈమె ఏం చేసింది, ఒక ఎర్రగుడ్డ అంటే ఎర్ర చీర ఈ లేడీ నాగసాధు అఘోరి మీద కప్పింది.
హ్మ్. హ్మ్.
అది తొలి పరిచయం.
తొలి ప్రేమ.
తొలి ప్రేమ కాదండి, పరిచయం.
హ్మ్.
ప్రేమ అని అనకూడదు.
హ్మ్.
ప్రేమ అన్నది ఎప్పుడు అయస్కాంతానికి ఇనుముకి కొంత రాపిడి జరిగితేనే ఆ ప్రేమలో దోమలో పుడతాయి.
హ్మ్.
పరిచయాలతోటి ప్రేమలు పుట్టడానికి ఇదేమి లవ్ ఎట్ ఫస్ట్ సైట్ కాదండి సినిమాల్లో మాదిరి.
హ్మ్.
సరే, ఏదైతేనేంలే కానీ మనకెందుకు. అలా పరిచయం మొదలైతే ఆ పరిచయం కాలానుగుణంగా నా బండి చెడిపోయింది, నేను ఇక్కడికి వచ్చాను, రిపేరింగ్ షాప్లో ఇచ్చాను, మీరు వస్తే మీ దగ్గర ఆ బండి రిపేర్ అయ్యేంత వరకు ఉంటా అని చెప్పి అన్నింది.
హ్మ్. హ్మ్.
ఒక 10 రోజుల పాటు ఇదే వర్షిని ఇంట్లో ఉండింది.
హ్మ్.
ఈమె ఇంత పబ్లిసిటీ సాధించింది ఆమె తాలూకు పోకడ వల్లే అయితే ఆమె ఒక టైప్ అన్నది అర్థమైంది కదా.
హ్మ్.
అలాంటి టైప్లో ఉన్న వ్యక్తిని, అపరిచిత వ్యక్తిని ఎవరన్నా ఇంట్లో 10 రోజులు ఉంచుకుంటారా అండి?
హ్మ్. హ్మ్.
ఎటువంటి సంబంధ బాంధవ్యాలు లేకుండా ఉంచుకుంటారా?